హాయ్ హలో నమస్తే, నా పేరు కార్తీక్, మీరు చూస్తుంది పెంపుడు జంతువులు యూట్యూబ్ ఛానల్. ఛానల్కి స్వాగతం. వీడియోని స్టార్ట్ చేద్దాం.
నట్టల మందేస్తున్నా ఈరోజు. ఓఎల్ గార్డ్ 4 వేసుకోవాలి. ఫీమేల్ మేకలకి, చిన్న వీటికి కొంచెం తక్కువ వేస్తున్నా. మగ పిల్లలకి 4 వేసిన.
పిల్లల బాడీ వెయిట్ని బట్టి డోస్ చేంజ్ చేసుకోవాలి. ఎంత బాడీ వెయిట్కి ఎంత వేయాలన్నది దానిపైన రాసి ఉంటుంది, అది చూసుకొని వాడుకోవాలి. ముందు రోజు లివర్ టానిక్ వేసుకోవాలి. ఈ సైజు పిల్లలకైతే 5 ml వేసుకోవాలి, పెద్ద వాటికైతే 10 ml వేసుకోవాలి. ముందు రోజు నైట్ నుంచి ఏం పెట్టకూడదు, వాటర్ తీసేయాలి, వాటర్ కూడా పెట్టకూడదు. తర్వాత 3 రోజులు కూడా లివర్ టానిక్ వేసుకోవాలి ఖచ్చితంగా, ఎందుకంటే లివర్ డ్యామేజ్ అవ్వకుండా ఉండడానికి. నట్టల మందు పొద్దుగా లేవ్వంగానే పోయి నేను కొంచెం టైం తీసుకొని ఎత్తా. ఇది 9 గంటలకు వేసిన.
ఇలా కొంచెం ఎక్కువ నచ్చింది.
ఫస్టే మేల్ గోట్స్కి వేసేసిన, తర్వాత ఫీమేల్స్కి వేస్తున్నా, అందుకే కొంచెం తక్కువ తీసుకుందామని.
దా దొరకదు.
ఈ పిల్ల కొంచెం పెద్దగానే ఉంది కాబట్టి పర్వాలేదు అనిపించింది ఆ డోసు.
ఈ చిన్న పిల్లలన్నిటికీ వేయాలి ఇప్పుడు. మేల్ గోట్స్కి వేసిన పిల్లలకి. ఈరోజు డేట్ August 30 Saturday. నట్టల మందు ఓఎల్ గార్డ్. కనిపిస్తుందా?
ఇట్లా మూతలో పోసుకొని పోయాలి. ఇంకొక గొర్రె పిల్ల ఉంది, దానికి వేసినాక దీన్ని వాటర్ వాష్ చేయకూడదు, వాటర్తో కడగకూడదు. ఇలా ఒక పేగు తీసుకొని తుడుచుకొని, నీట్గా తుడుచుకొని మళ్ళీ దానికి క్యాప్ పెట్టుకోవాలి. నాకు ఇక్కడ మేకలాగా నేను చెట్టు మీద పెట్టిన, చెట్టు మీద తలిగేసిన కింద పడితే బొగ్గే ఫోన్. సెల్ఫీ స్టిక్ పని చేస్తలేదు. గొర్రె పిల్లకి ఇచ్చిన కొంచెం మిగిలింది, మిగిలింది కదా అని అలా పోసుకోవద్దు, ఇంట్లో కనబడతలేదు. లైట్గా కొంచెం మిగిలింది, ఈ మిగిలింది మళ్ళీ అందులో పోసుకోవద్దు. ఇది మళ్ళీ మళ్ళీ ఉరికొస్తుంది. ఇట్లా ఏదన్నా ఒకదానికి తాగిపియకూడదు, పారపోసుకోవాలి.
ఇంకా ఆల్రెడీ తాగిపించిన, ఇది మళ్ళీ తాగడానికి ఉరికొచ్చింది.
తర్వాత చూడచ్చు, లైట్గా కొంచెం మిగిలింది, ఒక 1 ml కూడా కాలేదు. దీన్ని పేగుతోటి నీట్గా తుడుచుకొని క్యాప్ పెట్టుకోవాలి. Okay, bye.
నట్టల మందు వేసిన తర్వాత 2 గంటలు గ్యాప్ ఇచ్చుకున్నాక మేతకు వదులుకోవాలి. నాకు ఇక్కడ డైలీ 2 అవుతుంది మేతకు వదలడానికి. షెడ్ లోపల 2 ట్రిప్పులు మొరమైతే పోసుకున్నా కానీ ఆ రొచ్చు అయితే పోతలేదు. సుబాబాబుకు చిన్న కట్ట తెచ్చాడు, వారేసిన ఆడింత ఈడింత మెత్తన్నాయి. Thank you for watching.